ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా గుర్తించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఏపీ హైకోర్టుకు వెళ్లారు. ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ దాఖలు చేసిన సందర్భంలో హైకోర్టులో ఈ అంశం విచారణకు వచ్చింది. విచారణ సందర్భంగా హైకోర్టు ప్రతివాదులకు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. అక్టోబర్ నాలుగుకు కేసు విచారణ వాయిదా వేసింది. అక్టోబర్ నాలుగున కేసు విచారణకు రాబోతోంది. హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పీకర్ అయ్యన్న పాత్రుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించడానికి ఇష్టపడలేదు. ప్రతిపక్ష పార్టీగా గుర్తించినప్పుడు, ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు అసెంబ్లీకి వెళ్ళి ఉపయోగం లేదంటూ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీకి వెళ్లకుండా బాయ్కాట్ చేసినటువంటి సందర్భం. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కేవలం ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి సమయం మాత్రమే ఇస్తారు. తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యేలు మొత్తం సభను రసాభాసగా మారుస్తారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు మాట్లాడే అంశాన్ని ప్రజలకు అర్థం కాకుండా చేస్తారు. ప్రజా సమస్యలపైన మాట్లాడనివ్వరు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది, ప్రజల వాయిస్ను నొక్కే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అసెంబ్లీకి వెళ్ళి ఉపయోగం లేదు, ప్రజాక్షేత్రంలోనే పోరాడి ప్రజా సమస్యలపైన ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొద్దామని వైఎస్ఆర్సీపీ ఆ రోజు నుంచి అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజాక్షేత్రంలోనే పోరాడుతోంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ నేతలు మాత్రం అసెంబ్లీకి రావాలంటూ పిలుపునిస్తున్నారు. స్పీకర్ కూడా రావాలని కోరుతున్నారు. డిప్యూటీ స్పీకర్ కూడా అసెంబ్లీకి రావాలని కోరుతున్నారు. కానీ ప్రతిపక్ష నేతగా గుర్తించమంటే గుర్తించమని స్పీకర్ మారాన్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వారు స్పీకర్ కంటే ముందుగానే వైఎస్ఆర్సీపీకి మొత్తం సీట్లలో పది శాతం లేవు కాబట్టి ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష పార్టీగా గుర్తించే అవకాశం లేదని తెలుగుదేశం పార్టీ నేతలు స్పీకర్ కంటే ముందే ప్రకటించడాన్ని వైఎస్ఆర్సీపీ తప్పుపడుతుంది. ఎందుకంటే స్పీకర్ ప్రకటించాల్సినటువంటి అంశాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడడం వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు స్పీకర్ కలిసి ఈ కుట్ర పన్నారు, ఈ కుయుక్తి పన్నారు, వైఎస్ఆర్సీపీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించకుండా, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించకుండా స్పీకర్తో కలిసి తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నిందన్న వాదన తెర మీదకి వచ్చింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ నాయకుల వాదనను కోర్టు ముందు కూడా వినిపించినటువంటి సందర్భం. అయితే కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? ఇది పూర్తిగా చట్టాన్ని అతిక్రమించడం, చట్టాన్ని ఉల్లంఘించడం. చట్టాన్ని ఉల్లంఘించడానికి కూడా స్పీకర్ సిద్ధపడినటువంటి సందర్భంలో కోర్టు ఎలా జోక్యం చేసుకోబోతుంది, ఎలాంటి తీర్పు ఇవ్వబోతోంది, ఎలాంటి డైరెక్షన్స్ ఇవ్వబోతుంది అన్న ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. పది శాతం ఉండాలన్న రూల్ ఎక్కడా లేదు. అసెంబ్లీలో ప్రభుత్వేతర పక్షం ఏదైనా కావచ్చు, అందులో ఎంతమంది సభ్యులైనా ఉండవచ్చు, ఎన్ని పార్టీలైనా ఉండవచ్చు. ఎక్కువ పార్టీలు ఉన్నప్పుడు ఆ పార్టీలో ఎక్కువగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది, ఆ పార్టీ నాయకుడికి ప్రతిపక్ష నేత హోదా లభిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్నది కేవలం ఒకే పార్టీ, ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడి హోదా లభిస్తుంది, సభలో మాట్లాడడానికి అవకాశం దొరుకుతుంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సభకు రానివ్వకుండా, సభకు వచ్చిన మాట్లాడనివ్వకుండా నొక్కాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి వ్యవహరిస్తోందన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. స్పీకర్ కూడా తెలుగుదేశం పార్టీ అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, కనుసన్నల్లో నడుస్తున్నారు. స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి స్పీకర్ ఆ విధంగా వ్యవహరించడం లేదన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన. స్పీకర్ చెబుతున్నటువంటి మాటలకు తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నటువంటి మాటలకు పోలిక ఉంది, పొంతన ఉంది. ఇద్దరూ కలిసే విధంగా వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా గుర్తించకుండా తాత్సారం చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ప్రజా సమస్యలపై చర్చకు రానివ్వకుండా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన. ఇదే అంశాన్ని కోర్టులో కూడా ప్రస్తావించడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపు న్యాయవాదులు. అయితే కోర్టు ఈ అంశం పైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందన్నది రానున్న రోజుల్లో తేలనుంది.